నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కరీంనగర్లో మాన్సూన్ సెలూన్లో అన్ని రకాల సర్వీసెస్ పై 25% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి.
అడిషనల్ కలెక్టర్ గారు, అదేవిధంగా సూడా వైస్ చైర్మన్ గారు సార్ ప్రఫుల్ దేశాయ్ గారు మాట్లాడతారు. తర్వాత
అందరికీ నమస్కారం. గౌరవనీయులు సుడా చైర్మన్ గారికి, సిపిఓ గారికి, ఇక్కడ వచ్చినంత మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. సో ప్రభుత్వం ఒక LRS పైన ఒకటి ఇప్పుడు ఒక కొత్త నిర్ణయం తీసుకున్నది. సో దీని ప్రకారం ఇప్పటి వరకు LRS అప్లికేషన్ ద్వారా క్రమబద్ధీకరణకి అప్లికెంట్స్ ఎవరెవరు అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి అవకాశం ఈ ప్రభుత్వం ఇవ్వాలన్నది నిర్ణయించుకొని, ఇప్పుడు ఎవరైనా మార్చ్ 31 ఈ సంవత్సరం మార్చ్ 31 లోపల ఫీజు అనేది వాళ్ళు ఎంత ఫీజు ఉందో అంత కట్టిస్తే వాళ్ళకి 25% ఒక రిబేట్ అన్నది ఇవ్వడం జరుగుతున్నది. సో ఇప్పటి వరకు మనము చేసిన ప్రొసీజర్లో అంటే ఎవరెవరో ఆల్రెడీ దరఖాస్తు చేసుకుని ఉన్నారో వాళ్ళకి మూడు విధంగా మూడు డిపార్ట్మెంట్ ఇచ్చి వెరిఫై చేయడం జరిగింది. దానిలో భాగంగా ఫస్ట్ ఒక L1 కేటగిరీలో టౌన్ ప్లానర్స్ ఉంటారు. సిమిలర్లా గ్రామ పంచాయత్ లెవెల్లో ఉంటే పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు. సూడా లిమిట్లో కూడా సూడా లిమిట్లో ఉన్న గ్రామ పంచాయతీలో సెక్రటరీస్ ద్వారా L1 application అనేది వాళ్ళ ప్లాట్కి వెళ్ళి ఒక యాప్ ఇవ్వడం జరిగింది LRSలో. సో అక్కడ వెళ్ళి వాళ్ళు కోఆర్డినేట్స్ అన్నీ చెక్ చేస్తూ, వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేస్తూ, సో ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది అన్నీ చెక్ చేసుకొని తర్వాత మార్కెట్ ఫీజ్ ఎంత ఉంది, ఇప్పుడు అక్కడ రోడ్ ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నదా, ఆల్రెడీ రోడ్ ఉందా, ఆ రోడ్ ఎఫెక్ట్ అవుతున్నదంటే ఆ రోడ్ ఎఫెక్టెడ్ ఏరియా వాళ్ళు ఉందా లేదా అవన్నీ చూసుకొని ఒకటి L1 category L1 కింద వాళ్ళు రిమార్క్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పంచాయత్ సెక్రటరీసు, సూడా లిమిట్లో కూడా పంచాయత్ సెక్రటరీసు, మున్సిపాలిటీ లెవెల్లో టౌన్ ప్లానర్సు, వార్డ్ ఆఫీసర్సు, తర్వాత కార్పొరేషన్ లెవెల్లో కూడా టౌన్ ప్లానర్సు, వార్డ్ ఆఫీసర్సు ఇది చేశారు. సిమిలర్గా అగైన్ L1 కేటగిరీలో ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఏదైనా ప్లాట్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, FTL పరిధిలో ఉన్నా లేదా అన్నది చూసుకొని వాళ్ళు కూడా వాళ్ళ రిమార్క్స్ అనేది ఆల్రెడీ కొన్ని అప్లికేషన్స్కు ఆల్రెడీ వాళ్ళు కూడా క్లియర్ చేసుకున్నారు. దాని భాగంగా ఐదర్ FTL లోపల ఉంటే అది రిజెక్ట్ అవుతుంది, FTL out side అంటే FTL లేదు, ఏం లేదు, క్లియర్ ఉంది అంటే వాళ్ళు అప్రూవ్ ఇవ్వడం జరుగుతుంది. సిమిలర్గా అగైన్ L1 కేటగిరీలోనూ మళ్ళీ రెవెన్యూ ఆఫీసర్స్కి కూడా మనము లాగిన్ ఇవ్వడం జరిగినది. వాళ్ళు కూడా రెవెన్యూ ఆఫీసర్సు ఆర్ఐలు, డిటీలు వీళ్ళకి ఆల్రెడీ వాళ్ళు కూడా దాదాపు మొత్తం అప్లికేషన్స్ ఇప్పటివరకు క్లియర్ చేశారు. అది సో దానిలో భాగంగా వాళ్ళు రెవెన్యూ సైడ్ నుంచి ఏమైనా ప్రభుత్వ భూమిలో డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అనేది చూసుకుంటారు, శిఖం ల్యాండ్లో ఉందా లేదా అనేది చూసుకుంటారు. ఇట్లా అన్నీ క్లియర్గా ఉంటే వాళ్ళు కూడా ఆ అప్లికేషన్ని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో ఈ L1 category కింద మూడు రకాల లాగిన్స్ ఉన్నాయి. 1 town planners or panchayat secretaries, L1 irrigation కింద ఏఈ ఇరిగేషన్, అందరూ మండల్కి ఒక ఒక ఇరిగేషన్ ఆఫీసర్ని మనం అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు FTL ఉందా లేదా, వాళ్ళు ఇరిగేషన్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకున్నారు. సిమిలర్గా అగైన్ L1 category కింద రెవెన్యూ సైడ్ నుంచి మన ఆర్ఐస్ కావచ్చు, డీటీలు కావచ్చు, వీళ్ళకి మనము ఒక్కొక్క మండలికి ఇద్దరు ముగ్గురికి లాగిన్స్ ఇచ్చినాము విలేజ్ వైజ్గా. సో వాళ్ళు కూడా వాళ్ళ గైడ్లైన్స్ ఏమున్నాయో రెవెన్యూ సైడ్ నుంచి అవి అన్నీ చూసుకొని క్లియర్ చేయడం జరిగింది. సో వన్స్ ఈ L1 కేటగిరీలో క్లియర్ అయితే, అప్రూవ్ అయితే అది నెక్స్ట్ L2 కేటగిరీకి వస్తుంది. సో L2 కేటగిరీలో మనము పంచాయత్ లెవెల్లో మనకి డిపిఓ ఉన్నారు, సూడా లిమిట్లో సిపిఓ are APO ఉంటారు. తర్వాత ఇన్ కేస్ మున్సిపాలిటీస్ ఉంటే టీపీఓస్, ఏసీపీలు ఉంటారు. సో ఈ కేటగిరీలో కూడా దాదాపు అప్రూవ్ అయినవి ఇక్కడ వస్తుంది. ఇక్కడ అప్రూవ్ అయితే ఫీ ఇంటిమేషన్ అనేది ఇవ్వడం జరిగింది ఇప్పుడు వరకు చేసేది. సో తర్వాత L3 commissioners ఉంటారు, సూడాలో వీసీ ఉంటారు. సో అండ్ ఆల్సో మున్సిపల్ గ్రామ పంచాయత్ లెవెల్లో కూడా ACLB is the L3 approving authority. So ఇప్పుడు వరకు మనము దాదాపు మొత్తం మా కరీంనగర్ డిస్టిక్లో LRS కింద మనకి అప్లికేషన్స్ వచ్చినాయి అంటే 65,162 అప్లికేషన్స్ మనకి రిసీవ్ అయినాయి LRS కింద. దానిలో భాగంగా గ్రామ పంచాయత్ లెవెల్లో 6,399 అప్లికేషన్స్, కార్పొరేషన్ కరీంనగర్ కార్పొరేషన్లో 26,837, చొప్పదండి మున్సిపాలిటీలో 1,474, హుజురాబాద్లో 3,987, జమ్మికుంట 2,661 అండ్ కొత్తపల్లి ఇప్పుడు మళ్ళీ కార్పొరేషన్లో మర్జ్ అయింది, బట్ కొత్తపల్లి లిమిట్లో 2,661. తర్వాత సూడా లిమిట్లో మనకి దాదాపు 21,143 ఉన్నాయి. సో అంటే దాదాపు మనకి 40% అప్లికేషన్స్ సూడాలో కూడా ఉన్నాయి కాబట్టి. సో సూడా నుంచి మనము ఇప్పుడు వరకు దాదాపు ఆల్రెడీ 3,000 అప్లికేషన్ వరకు అప్రూవ్ చేసుకున్నాము. కొన్ని డాక్యుమెంట్స్ లేవు, అటు ఇటు కొన్ని గ్యాప్స్ ఉంటే అరౌండ్ 559 అప్లికేషన్ షార్ట్ ఫాల్ చేయడం జరిగింది ఇప్పుడు వరకు. దాంట్లో ప్రొహిబిటెడ్లో 2,700 అప్లికేషన్ ఉన్నాయి సూడాలో. సో ప్రొహిబిటెడ్ అంటే అవి FTLలో ఉండొచ్చు, చికం ల్యాండ్లో కావినా ఉండొచ్చు, ఇట్లా ప్రొహిబిటెడ్లో వచ్చినాయి. సో ఈ కేటగిరీలో ఇప్పుడు మనం అన్ని క్లియర్ చేస్తూ వెళ్తే 65,000 టోటల్ డిస్టిక్లో ఉన్న అప్లికేషన్లో ఓన్లీ ఇప్పుడు 16,000 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి దాదాపు L1 కేటగిరీలో. ఇది కాకుండా మిగిలిన అన్ని అప్లికేషన్స్ ఆల్రెడీ క్లియర్ చేయడం జరిగింది. L2 లెవెల్లో కొన్ని 17,000 అప్లికేషన్స్ ఉన్నాయి, L3లో ఒక 300 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. సో ఫీ ఇంటిమేషన్ కూడా దాదాపు 7,000 అప్లికేషన్స్కి మనం ఫీ ఇంటిమేషన్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు వరకు. బట్ మొన్న ఒక ప్రభుత్వ నిర్ణయం ద్వారా మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే ఎవరెవరు అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళకి అదర్ then prohibited ల్యాండ్లో ఉన్న అప్లికేషన్స్ అంటే FTLలో ఉండకూడదు, షికామ్ ఆర్ గవర్నమెంట్ ల్యాండ్లో ఉండకూడదు. ఆ డేటాని మనము షేర్ చేసాం ఆల్రెడీ సర్వే నెంబర్ వైజ్గా. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చి వాళ్ళు డేటా షేర్ చేశారు. తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి తహసీల్దార్స్ ద్వారా మనము రికార్డ్స్ అన్ని సర్వే నెంబర్ వైజ్గా సేకరించి అది మనము ఆల్రెడీ సిజీజీకి గవర్నమెంట్కి ఈ రికార్డ్స్ అనేది పంపడం జరిగింది. దాంట్లో వాళ్ళు చూసుకొని అదర్ then prohibited ల్యాండ్లో ఉన్న అప్లికేషన్స్ ఏమేమి ఉన్నాయో దానికి ఆటోమేటిక్గా ఇప్పుడు అప్లికెంట్స్ లాగిన్లోనే ఫీ ఇంటిమేషన్ అన్నది ఆల్రెడీ జరిగింది. సో వాళ్ళు ఇప్పుడు ఆ ఫీ ఇంటిమేషన్ వెళ్ళింది కాబట్టి వాళ్ళకి మెసేజ్ ద్వారా వెళ్ళింది. తర్వాత వాళ్ళ లాగిన్లో కూడా ఇప్పుడు ఆ ప్రొసీడింగ్ అనేది జనరేట్ అయినా ఉంటుంది. సో ఇప్పుడు మార్చ్ 31 లోపల ఒక మంచి అవకాశం ఉంది. మార్చ్ 31 లోపల వాళ్ళు మొత్తం వాళ్ళకి ఎంత ఫీజు కట్టాల్సింది ఉన్నదో ప్రభుత్వానికి ఈ LRS అప్లికేషన్ని క్రమబద్ధీకరించడం కోసం, సో వాళ్ళు కట్టిస్తే వాళ్ళకి 25% రిబేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇది అయిన తర్వాత again the same procedure of verification will be same. Again it will go on L1, L2 and L3. So L1 ద్వారా మళ్ళీ మనం చెక్ చేసుకుంటాము, ఏమైనా షార్ట్ ఫాల్ ఉంటే మళ్ళీ పునః పరిశీలిస్తాం ఏమైనా ఇష్యూస్ ఉంటే. సో అప్పుడు మళ్ళీ one by case by case అవి చూసుకుంటాం. సో బట్ ఎవరైనా అప్రూవ్ అయినాయంటే డైరెక్ట్గా వాళ్ళకి అప్రూవింగ్ ప్రొసీడింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రొసీజర్ మీ ద్వారా అందరికీ మనం ఇప్పుడు నేను కోరుకున్నది ఏంటంటే కరీంనగర్ ప్రజలు ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని 25% రిబేట్ ఉపయోగించుకుంటే వాళ్ళకి కూడా చాలా ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఈ అప్లికేషన్స్ అనేది ప్రాసెస్ చేయడానికి కూడా స్పీడ్గా జరుగుతుంది. సో కాబట్టి ఈ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనేది నేను కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు చైర్మన్ గారికి మాట్లాడడానికి.
అందరికీ నమస్కారం. అసిస్టెంట్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క అప్లికెంట్ గతంలో LRS సంబంధించినటువంటి అప్లికేషన్స్ను వాళ్ళ ఫీజు ఇంటిమేషన్ కోసం కానీ మాకు ఎంత ఫీజు కట్టాలి అనే దాని మీద వాళ్ళు తిరిగిపోయే పరిస్థితి ఉండే. ఈ ప్రభుత్వం దాన్ని సరళీకృతం చేసి వాళ్ళందరికీ కూడా ఆన్లైన్లోనే ఫీజు ఇంటిమేషన్ జనరేట్ అయ్యే విధంగా పూర్తి స్థాయిలో అందరికీ కూడా వాళ్ళకి ఎంత ఫీజు వచ్చిందనేది ఆన్లైన్లో కనిపించే విధంగా అందరికీ సంబంధించిన అప్లికేషన్లన్నీ కూడా జనరేట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళకు స్పష్టత ఉంది. దాంట్లో 25% రిబేట్ వస్తూ ఉంది. LRS అనేది ల్యాండ్ రెగ్యులరేషన్ స్కీము గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమ లేఅవుట్లకు సంబంధించి. ఏది కూడా సక్రమ లేఅవుట్లు ఉంటే LRS అనేది అవసరం ఉండదు. అక్రమ లేఅవుట్లకు సంబంధించి రెగ్యులరైజ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత అప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి ఆ నిబంధనలు విరుద్ధంగా చేసినటువంటి లేఅవుట్లే LRS కిందకు పరిధి కిందకు వస్తాయి. అది ఏదైతే అక్రమ లేఅవుట్లకు సంబంధించిన ప్లాట్లు ఉన్నాయో వాళ్ళకి పర్మిషన్లు రావాలంటే వాళ్ళు రెగ్యులరైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ మాకు అవసరం ఉన్నప్పుడే చేసుకుంటామంటే మరి ఎప్పటిలాగా ఇది ఇట్లే కొనసాగుతుంది, మనం ఎప్పుడే అవసరం ఉంటే అప్పుడు చేసుకుంటాం అనేటువంటి పరిస్థితులకి వెళ్ళి బయటకు రావాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ అవకాశం కనుక లేనప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేకపోతే పర్మిషన్ తీసుకోవాలి, అమ్ముకోవాలి అంటే ఆ సందర్భంలో వాళ్ళకి అవకాశం లేకపోతే అది వీలు కాదు. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తులో వాళ్ళ అవసరాలకు కానీ, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా ఇంకేమో చేయాలనుకున్నా LRS కట్టి ఉంటే అన్ని రకాలుగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఉంటుందిలే, మా డబ్బులు ఉన్నప్పుడు ఎప్పుడో చూసుకుందాంలే అనుకుంటే మరి కొత్త రిబేట్తో కట్టేటువంటి అమౌంట్ కోసం పోస్ట్పోన్ చేసుకుంటే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో వాళ్లకు ఉపయోగంలోకి రాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ దిశగా అప్లికెంట్స్ ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా LRS సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్లు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా వెనుక ఫ్లెక్సీలో కూడా పెట్టినాం, మీకు కూడా పూర్తి అందిస్తాం. మీకు ఎవరైనా అనుమానాలు ఉంటే అప్లికెంట్స్కు ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఆ అనుమానాలు నివృత్తి చేస్తారు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే అవకాశం కల్పించిందో దీన్ని వినియోగించుకోమని చెప్పి కోరుతాం. అదేవిధంగా లేఅవుట్లకు సంబంధించి ఏదైతే అప్రూవ్డ్ లేఅవుట్ కానీ అక్రమ వెంచర్లు ఏదైతే వేసిండ్రో దాదాపు మా యూడిఏ పరిధిలో 93 లేఅవుట్లు ఉన్నాయి అర్బన్ డెవలప్మెంట్. ఈ లేఅవుట్లకు సంబంధించి 10% ఆఫ్ వాళ్ళు కనుక ప్లాట్లు అమ్మి ఉంటే మిగతా 90%ను ఈరోజు రెగ్యులరైజ్ చేస్తా ఉన్నాం.
ఆ మిగతా 90% కూడా వీళ్ళకి ఒక అవకాశం ఉంది. మామూలుగా అయితే 2026 జనవరి లోపల రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్న వాళ్ళకు మాత్రమే LRS అవకాశం ఉంది. కానీ వీళ్లకు ఈ లేఅవుట్స్ వాళ్ళకు మాత్రం మిగతా భూమి పాస్బుక్లో ఉన్నప్పటికి కూడా దానికి LRS ద్వారా రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి లేఅవుట్ దారులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో మిగతా ప్లాట్లు అమ్ముకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధ్యమైనంత ఈ అక్రమ లేఅవుట్లు ఎక్కడ కూడా చేయకుండా ఇటువంటి దానికి మేము ఎక్కడ కూడా అవకాశం ఇస్తలేము. కానీ గతంలో జరిగిన వాటిని ఇక దాన్ని భవిష్యత్తులో ఉండకుండా చేయాలి, వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి లేఅవుట్లకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, గతంలో ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు కావచ్చు, దీన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని ఈ మార్చి 31 లోపల సాధ్యమైనంత వారి మేరకు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం భవిష్యత్తులో ఇటువంటి అవకాశం కల్పించవచ్చు, కల్పించకపోవచ్చు. వారి యొక్క అవసరాలకు అది పనికి రాకుండా పోతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా యూడిఓ అవకాశం ఉంది. మామూలుగా అయితే 2026 జనవరి లోపల రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్న వాళ్ళకు మాత్రమే LRS అవకాశం ఉంది. కానీ వీళ్లకు ఈ లేఅవుట్స్ వాళ్ళకు మాత్రం మిగతా భూమి పాస్బుక్లో ఉన్నప్పటికి కూడా దానికి LRS ద్వారా రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి లేఅవుట్ దారులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో మిగతా ప్లాట్లు అమ్ముకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధ్యమైనంత ఈ అక్రమ లేఅవుట్లు ఎక్కడ కూడా చేయకుండా ఇటువంటి దానికి మేము ఎక్కడ కూడా అవకాశం ఇస్తలేము. కానీ గతంలో జరిగిన వాటిని ఇక దాన్ని భవిష్యత్తులో ఉండకుండా చేయాలి, వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి లేఅవుట్లకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, గతంలో ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు కావచ్చు, దీన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని ఈ మార్చి 31 లోపల సాధ్యమైనంత వారి మేరకు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం భవిష్యత్తులో ఇటువంటి అవకాశం కల్పించవచ్చు, కల్పించకపోవచ్చు. వారి యొక్క అవసరాలకు అది పనికి రాకుండా పోతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా యూడిఓ పరిధికి సంబంధించి మేము నిక్కచ్చిగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. ప్రభుత్వం కూడా అదే దిశగా ఉంది. ఎక్కడ కూడా అప్రూవల్ లేఅవుట్లో మాత్రమే ప్లాట్లు కొనుక్కోవాలా, ఇటువంటి రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉండదు, అవసరం ఉండదు. పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ప్లాట్లు అమ్మాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అప్రూవల్ లేఅవుట్లో. కాబట్టి భవిష్యత్తులో అటువంటి దిశగా అందరూ ఆలోచన చేసి ముందుకు రావాలి. ఇప్పటివరకు ఏదైతే కొన్నారో ఉన్నారో వాళ్ళను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి 25% రిబేట్ ఏదైతే ఉందో దాదాపు 2 లక్షల రూపాయల ఫీజు కట్టాల్సిన వాళ్ళకు 50,000 రూపాయల బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతా ఉన్నాం. ఫీజు ఇంటిమేట్ అయిన వాళ్ళంతా కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్లకు మరి ఫోన్ చేసి ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవాలి. అదేవిధంగా ఆన్లైన్లో పేమెంట్ చేసుకుంటే సరిపోతుంది, అసలు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. ఏదైతే ఫీజు ఇంటిమేట్ అయిందో వాళ్ళు దాన్ని ఆన్లైన్లో పేమెంట్ చేస్తే ఆటోమేటిక్గా పేమెంట్ జరిగిన తర్వాత ఈ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళకు అప్లికేషన్స్ క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు 1435 జనరేట్ కాకుండా ఉన్నాయి ఇప్పుడు మా ఏసీ గారు చెప్పినట్టు వాళ్ళంతా కూడా ఎక్కడెక్కడైతే మరి నాలాల కిందనో బఫర్ జోన్లో వచ్చిన వాళ్ళు అయి ఉంటే వాళ్ళకి ఇబ్బంది. కానీ మిగతా కూడా కొన్ని కారణాల వల్ల కనుక వాళ్ళది ఎక్కడైనా చూపించినట్టయితే దాన్ని మళ్ళీ క్లియర్ చేసుకుంటే అందులో దాదాపు 50-60% జెన్యూన్ ఉంటే కనుక వాళ్ళకు కూడా మళ్ళీ అవకాశం వస్తుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మరి అందరూ కూడా అప్లికెంట్స్ రావాలని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుతాం.
గతంలో LRS రుసుము చెల్లించిన వారి.
ఫీజు ఇంటిమేషన్ అయింది, పేమెంట్ చేస్తారు. అది ఇప్పుడు ఏంటంటే ఈ 31 లోపల కంప్లీట్ చేస్తారు.